హలో అండి అందరికి, welcome back to one more mini vlog. నేను ఇక్కడైతే పిల్లల కోసం స్నాక్స్ రెడీ చేస్తున్నా. రేపు early morning five thirty six కంతా కూడా ఇక్కడ నుంచి షిరిడి అయితే బయలుదేరుతాము. ఫైవ్ సిక్స్ డేస్ ట్రిప్ అండి ఇది. అందులో ట్రైన్ జర్నీ ఎలాగో బయటకి వెళ్ళినప్పుడు పిల్లలకి బయట ఫుడ్ ఎంతో కొంత తినిపించాల్సి వస్తది, తప్పదు. మనం కొన్ని ఇంట్లోంచి ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్తే అంతా బయట ఫుడ్డే కాకుండా కొంచెం మేనేజ్ చేయగలుగుతాము, అవి ఇవి తినిపిస్తూ. సో అందుకని నేను ఇక్కడ స్నాక్స్ లోకి జీడిపప్పు ఫ్రై చేస్తున్నా. ఏం లేదండి, నేతిలో ఫ్రై చేసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని బాగా కలిపేసుకొని ఆరిన తర్వాత బాక్స్ లో పెట్టేసుకోవడం. పిల్లల కోసం కాబట్టి నేను ఇక్కడ కారం ఉప్పు చాలా తక్కువ వేసాను. పెద్దవాళ్ళకైతే మనకి నచ్చినట్టుగా వేసుకొని తినొచ్చు. జీడిపప్పుతో పాటు నేను ఇక్కడ సున్నుండలు కూడా చేస్తున్నాను. ఆల్రెడీ ఈ పిండిలో బెల్లము, యాలకులు అన్ని కలిపి రెడీ చేసిన పిండి ఇది. ఇందులో మనం నెయ్యి వేసుకొని ఉండలు చుట్టుకుంటే సరిపోతుంది. అలాగే పిల్లల కోసం కొంచెం నెయ్యి కూడా తీసుకెళ్తున్నాను. ఏదైనా ఫుడ్ కొంచెం కారం ఉన్నా నెయ్యి వేసి తినిపించేయచ్చు. ఈ మధ్య ప్యాకెట్ పాలు ఆపేసి గేదె పాలు తీసుకుంటున్నాము. పాలు అయితే చాలా బాగుంటున్నాయి. ఇంకా పెరుగు కూడా తోడు పెట్టేశాను.